తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఇవాళ మేమందరం కూడా సిర్పూరు నియోజకవర్గంలోని అందెల్లి పెద్దవాగు బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. అటువైపు కాగజ్ నగర్, ఇటువైపు దయగాము మరియు పెంచికల్పేట మండలాలు ఉంటాయి. ఈ కాగజ్ నగర్ పట్టణాన్ని ఈ దయగాము, పెంచికల్పేట మండలాలకు కలిపే ఏకైక బ్రిడ్జ్ ఈ అందెల్లి బ్రిడ్జ్. ఈ కింద ఉన్నది పెద్దవాగు. ఈ పెద్దవాగు ప్రాణహిత నదికి ఉపనది. ఈ పెద్దవాగు మీద ఈ బ్రిడ్జ్ లేదని తరతరాలుగా ఈ ప్రాంత ప్రజలు ఎన్నో కష్టాలు పడుతుంటే, మరి 2001లో ప్రపంచ బ్యాంకు నిధులతోని అప్పుడున్న ఎమ్మెల్యే శ్రీమతి పాల్వాయి రాజ్యలక్ష్మి గారు ఈ బ్రిడ్జికి శంకుస్థాపన చేసిండ్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ బ్రిడ్జికి మోక్షం లేదు. 2020 సంవత్సరంలో, 2019లోనూ వాగు వస్తే మొత్తం బ్రిడ్జి కూలిపోయింది. నాసిరకం పనులు, కాంట్రాక్టర్ మీద ఎవ్వరు కూడా యాక్షన్ తీసుకోలేదు. ఆ 2020 నుంచి ఈ 2024 వరకు కూడా ప్రతి ఎండాకాలంలో మట్టితోని కోట్ల రూపాయల బిల్లు పెట్టుకొని మట్టి బ్రిడ్జ్ చేసుడు నామకే వాస్తే, వానకాలంలో కొట్టుకొని పోడు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక 100 కిలోమీటర్ ఉల్టా ఆ పెంచికల్పేట మీద నుంచి, ఇంకా సీతానగరం నుంచి, మళ్ళా రెబ్బెన నుంచి కాగజ్నగర్కు రావడం అంటే కనీసం 100 కిలోమీటర్లు. చాలా సమస్య ఏంటంటే ఇక్కడ ఈ అందెల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ మరి భూములు చేసుకుంటున్నారు, పొలాలు చేసుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడు మందు బస్తాలు తీసుకొని పోవాలి, అదేవిధంగా ఇత్తనాలు తీసుకొని పోవాలి, ఇంకా రకరకాల సమస్యలు. పిల్లలేమో వానాకాలం కాబట్టి పిల్లలు బడికి పోవాలి, పిల్లలు బడికి పోలేని పరిస్థితి. ఇంతకుముందు చాలామంది ఇక్కడ ప్రాంత ప్రజలు చెప్పిండ్రు, కరోనా టైంలో వాళ్ళ జీవితాలు నాశనం అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ బ్రిడ్జి లేనందువల్ల కూడా ఇది నాశనం అయింది. మేము ఇంతకుముందు గత సంవత్సరం కూడా ఎలక్షన్లప్పుడు దాదాపు ఒక సంవత్సరం ముందు నుంచే ఈ బ్రిడ్జి ఆగ మేఘాల మీద మరి నిర్మాణం చేయాలని అప్పుడున్న ప్రభుత్వంతో కూడా కొట్లాడడం జరిగింది. కానీ ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలిచిన డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు, వారు 6-7 నెలలు అయింది ఇప్పుడు వారు ఎమ్మెల్యేగా గెలిచి. మరి ఆయన కూడా ఈ వాగులకు వచ్చి మరి పడవ మీద నడిచిండు. ఆ పడవ మీద మరి పోయి రోజు మాకు బ్రిడ్జ్ లేదని ఆ రోజు పోరాటం చేసిన హరీష్ బాబు గారు మరి ఇవాళ ఎందుకు 6 నెలల నుంచి ఇక్కడ బ్రిడ్జి కూలిపోతుంది అంటే ఆ వాగు వస్తే ఎట్లయినా మట్టి బ్రిడ్జి పోతుంది అని తెలుసు, ఈ ప్రాంత ప్రజలకు అసౌకర్యం అవుతుందని తెలుసు. అందెల్లి తర్వాత ఈ బట్పల్లి రైతులు ఎవరైతున్నారో రైతులు ఇటువైపు పోయేటోళ్ళు అటువైపు పోలేరని తెలుసు, కచ్చులాలు కూడా పోలేవని తెలుసు, మందు బస్తాలు పోలేవని తెలుసు, పిల్లలు ఇటువైపు నుంచి కాగజ్నగర్కి వచ్చే వాళ్ళు రాలేరని తెలుసు, మరి కూరగాయల వ్యాపారులు కానీ రైతులు కానీ ఇటువైపు రాలేరని కూడా తెలుసు. మరి 6 నెలల నుంచి ఏం చేసిండు ఎమ్మెల్యే గారు? ఎందుకు హైదరాబాద్లో ఇక్కడ వచ్చి నిరాహార దీక్షలు చేస్తే ఏమవుతుంది ఎమ్మెల్యే గారు? ఒకసారి ఆలోచించండి మీరు.